ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. వరలక్ష్మి పూజా కార్యక్రమం చక్కగా పూర్తయిందండి. మరి ఇప్పుడు వాయనం ఇచ్చే కార్యక్రమం ఉందండి. మరి ముత్తైదువుకి ఇచ్చే వాయనం చూశారు కదా. మరి మంగళకరమైన ద్రవ్యాలన్నీ పెట్టి పళ్ళు పువ్వులు సరే వండిన పిండి వంటలు అమ్మవారికి ఏమైతే నివేదన చేశారో అవన్నీ సర్దటం జరిగిందండి. చీర, జాకెట్టు, అలాగే వెండి కుంకుమరిని, గాజులు, తాంబూలం, శనగలు. మరి అమ్మవారికి తొమ్మిది రకాల పిండి వంటలు వండి నైవేద్యంగా పెట్టిందండి మా పాప.
తోరణం తోరణం ముఖ్యంగా
ముఖ్యంగా మనకి ముత్తైదుకి ఇచ్చే తాంబూలంలో ఏముండాలి అంటే చేతికి కట్టుకునే తోరణం, మెళ్ళ వేసుకునే బంధు తోరణం, మరి అలానే పం అరటిపళ్ళు, పైసా, తమలపాకులు, పువ్వులు, శనగలు. తర్వాత ఇవన్నీ కూడా మరి ముత్తైదువుకి ఇవ్వటం జరుగుతుందన్నమాట. చక్కగా ఇత్తడి పళ్ళులు ఇవన్నీ సర్దారు చూశారు కదా. తొమ్మిది రకాల పిండి వంటలు అమ్మవారికి నివేదన చేసినవి మరి ముత్తైదువుకి ఇవ్వటానికి కూడా సర్దుకోవటం జరిగింది. ఇప్పుడైతే ఈ వాయనం ఇవ్వటం జరుగుతుందండి. శూద్రగాని అంటే మన తాంబూలం ఇవ్వటం చాలామందికి తెలుసు, కానీ ఎలా ఇవ్వాలి అనేది మరి తెలియాలి కదా. అంటే మనం చేసినవి అన్నీ కూడా మనం ఇచ్చే ముత్తైదుకి ముట్టడం వల్ల లక్ష్మీదేవికి మనం సమర్పించుకున్నట్టు అని ఇలాగా ముత్తైదువుకి వాయనం ఇచ్చే కార్యక్రమం అండి. చక్కగా మరి అమ్మను కానీ అమ్మ అమ్మతో సమానమైన వాళ్ళని కానీ ముత్తైదువుని ఎవరినన్నా చూసుకుని పిలిచి మరి పసుపు కుంకుమ అని చీర, జాకెట్టు, పళ్ళు, పువ్వులు సర్దుకున్నాం కదా. మరి అలానే కాళ్ళకు పసుపు రాసి ఇలా చెక్కుళ్ళకి గంధం పూసి మరి అలాగే నుదుటిన బొట్టు పెట్టి మరి ఆ అమ్మవారుగా భావించి మరి ఇవ్వటం వాయనం ఆనవాయితీ అండి. మరి ఇంతటి అదృష్టం తల్లికి ఇచ్చే అదృష్టం ఈ అమ్మాయికి దక్కిందంటే ఇది కూడా గొప్ప అదృష్టం అని మనం భావించాలి. కానీ తల్లి అంటే దగ్గరగా ఉండటం కుదరదు కదా. అలాంటప్పుడు తల్లిగా భావించి మన పక్కన ఎవరన్నా కూడా పిలిచి వాళ్ళకి లక్ష్మీదేవిగా భావించి వారికి ఇలాగ ఇవ్వటం చాలా గొప్ప సాంప్రదాయం. వరలక్ష్మి వ్రతంలో ఇలా చేయవలసిందేనండి ఎవరన్నా కూడా. అంటే ఎంత ఉంటే అంతతో ఎన్ని రకాలతో ఇలా చేయమని నేను చెప్పనండి. కానీ మనకి ఏది ఇచ్చిందా తల్లి మనం ఎలా చేసుకున్నామో అవన్నీ ఓ ప్లేట్లో వచ్చి ఒక ముత్తైదుకి ఇవ్వటం అనేది ఒక గొప్ప సాంప్రదాయం.
ఇచ్చినమ్మ ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. ఎవరు మీరని అడుగు.
ఎవరు మీరు?
వరలక్ష్మీదేవిని
ఎందుకు వచ్చారు?
వాయనం అందుకోవటానికి వచ్చాను. ఇచ్చి
ఇచ్చితినమ్మ వాయనం.
ఇచ్చితనమ్మ వరాలు, కోరితనమ్మ వరాలు, ఇచ్చితనమ్మ వరాలు,
కోరితినమ్మ వరాలు. ఇచ్చి కోరితినమ్మ వరాలు.
ఇచ్చితనమ్మ వరాలు.
కోరితినమ్మ వరాలు.
ఇచ్చిన వారికి పుచ్చుకున్న వారికి శుభం జరగాలని ఆ వరలక్ష్మీదేవిని కోరుతున్నాను.
తోరణం కట్టేసుకుంటాం దగ్గర.